వైద్యో నారాయణ హరే అన్నారు. వైద్యుణ్ణి భగవంతుడిగా కూడా చూసేటువంటి మన భారతదేశంలో ఇలాంటి దాడులు కూడా జరగటం అనేది మనం ఈరోజు దురదృష్టకర సంఘటనగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైద్యులు అనేవాళ్ళు వైద్యం ద్వారానే మనుషుల్ని బతికించడానికి ప్రయత్నం చేస్తారు. అలాంటి వైద్యుల్ని పాశవికంగా దాడులు చేయటం, వారి మీద లేనిపోయిన ఆరోపణలు చేయటం అనేది కూడా కరెక్ట్ కాదు. దీన్ని నిరసిస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళనలు చేపట్టడం జరిగింది. ఒంగోలులో మనకి అనుశ్రీ గారు, Lakshmi super speciality hospital doctor Anushree గారు ఎండి జనరల్ మెడిసిన్ లో వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. దీన్ని మేడం గారు కూడా సీరియస్ గా ఖండించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇలాంటి ఘటనలు అంతకుముందు జూనియర్ డాక్టర్స్ మీద జరుగుతున్నాయి, ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి. దీని మీద మీ స్పందన ఏంది?
జూనియర్ డాక్టర్స్ మీద మన అందరికీ తెలుసండి ఆ విషయం. ఇప్పుడు ఇండియా వైడ్ ప్రొటెస్ట్ జరుగుతూ ఉంది. Pulmonology junior resident R G Kar medical college లో ఆగస్ట్ తొమ్మిదో తారీఖు ఎర్లీ అవర్స్ లో ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది. అది she was brutally raped and murdered. తన్ని రేప్ చేసి మర్డర్ చేశారు. బట్ టిల్ డేట్ తన్ని రేప్ చేసింది ఎవరు, మర్డర్ చేసింది ఎవరు అన్న దానికి జస్టిస్ అనేది అయితే జరగలేదు. వాళ్ళకి శిక్ష పడలేదు, దానికి జస్టిస్ జరగలేదు. అండ్ మేము కూడా ఆ డ్యూటీస్ చేసి అలా పీజీ చేసి వచ్చిన వాళ్ళమే. అండ్ నైట్ డ్యూటీస్ టైంలో మేము రాత్రి అర్ధరాత్రి రెండింటికి మూడింటికి కేసు వచ్చినా మేము వెళ్ళాల్సి వస్తుంది. ఆ టైంలో పద్దాక మా పక్కన మా అన్న, మా నాన్న ఎవరో ఒకరు పక్కన ఉండరు, మేము ఒక్కళ్ళమే వెళ్ళాల్సి వస్తుంది. ఆ టైంలో మాకు భయంగా ఉంటుందండి. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ మాకు సెక్యూరిటీ అనేది ఆ మెడికల్ కాలేజెస్ అనేవి అన్ని హాస్పిటల్స్లో అవైలబుల్ అయితే ఉండవు. సో ఆ టైంలో అవైలబిలిటీ సెక్యూర్డ్ సెక్యూరిటీ అనేది లైక్ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద నైట్ టైం డ్యూటీ చేసే ప్రతి ఒక్క డాక్టర్కి సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేయాలి. Because మేము నైన్ టెన్ వరకే డ్యూటీస్ చేసేసి మేము ఇంటికి వెళ్ళే పరిస్థితి అయితే కాదండి. కొన్నిసార్లు కంటిన్యూస్ గా ఇరవై నాలుగు గంటలు ముప్పై ఆరు గంటలు కూడా డ్యూటీలు చేయాల్సి వస్తుంది. అండ్ నైట్ టైం కూడా మాకు ఏ టైంలో కేసు వచ్చినా మేము అక్కడే ఉంటాం, హాస్పిటల్లోనే ఉంటాము. అండ్ ఏదైనా కేసు వచ్చినా కానీ వెంటనే హాస్టల్ నుంచి రూమ్కి వెళ్ళడానికి కానీ, హాస్టల్ నుంచి హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ ఆ టైంలో ఈ గ్యాప్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. అండ్ ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా బెటర్ ప్రొటెక్షన్ అనేది ప్రొవైడ్ చేయాలి అని చెప్పి నేను కోరు కోరుకుంటున్నాను.
ప్రత్యేకించి కూడా మహిళ అంటే జూనియర్ డాక్టర్ల మీదే మహిళల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. దీనికి ప్రభుత్వం కూడా నివారణ చర్యలు చేపట్టడం జరగటం కానీ, ప్రత్యేక యాక్టులు తీసుకురావటం కానీ, దీనికి సంబంధించి ఒక జూనియర్ డాక్టర్ మీద దాడి జరిగితే అప్పటికప్పుడు చట్టాల్లో కూడా కొన్ని సవరణలు చేయటం కానీ జరగలేదు. దీని మీద మీ స్పందన?
అది justice delayed is justice denied అండి. మనం ఎంత లేట్ గా జస్టిస్ చేస్తే ఇలాంటి క్రైమ్స్ తీసుకొని దాన్ని ఇంకా ఇంకా చేసే జనాలు ఎక్కువ అవుతూ ఉంటారు. ఒక్కసారి మనకి నాకు తెలిసి నాకు పంతొమ్మిదేళ్ళు అండి నిర్భయ కేసు జరిగినప్పుడు, ఇప్పటికి పన్నెండేళ్ళు అవుతుంది. బట్ స్టిల్ మళ్ళీ ఇలాంటిదే ఒకటి జరిగింది. ఏం జరిగింది మార్పు? మళ్ళీ ఇలాంటివి చేయడానికి వాళ్ళు ఏం భయపడలేదే, మళ్ళీ ఇంకొకటి జరిగింది. అప్పుడే కరెక్ట్ గా యాక్ట్ తీసుకొని బై కరెక్ట్ చర్యలు అనేవి తీసుకొని కరెక్ట్ యాక్ట్ ఒకటి, నిర్భయ యాక్ట్ అనేది తెచ్చారు, నేను కాదనట్లేదు, బట్ వేర్ is justice? తను డాక్టర్, అందుకే డాక్టర్స్ వరకే ప్రొటెస్ట్ చేస్తున్నారు అని కాదండి. తను ఒక అమ్మాయి, తర్వాతే డాక్టర్ అయింది. అది తను మీ చెల్లు అవ్వచ్చు, మీ అక్క అవ్వచ్చు, మీ అమ్మ అవ్వచ్చు, మీ వైఫ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు పక్క నుండి ప్రొటెక్షన్ అయితే ఇవ్వలేరు. And we demand Indian politicians and all the police officers to provide security for all the ju not only junior doctors but also women. Doctors కి సెక్యూరిటీ ఇవ్వండి అని మా మెయిన్ డిమాండ్ కాదు, ప్రొవైడ్ సేఫ్టీ ఫర్ ఉమెన్. మనకి Independence Day seventh eighth Independence Day వచ్చిందని కాదు, whenever a woman walks freely on road at night time, that is when we get a real independence. So we demand justice and also we demand safety for women.
మీరు ఇప్పుడు ఒక వైద్యురాలుగా కూడా డాక్టర్గా ప్రజలందరికీ సేవలు అందిస్తూ ఉన్నారు. ఒకవేళ నైట్ టైం కానీ ఇతరితర ఏదైనా అర్జెంట్ ఎమర్జెన్సీ కేసులు కూడా ఎమర్జెన్సీగా రావాల్సిన టైంలో మన రాష్ట్రంలో కూడా ఎలాంటి డాక్టర్లకి ప్రత్యేకంగా యాక్ట్లు అంటూ ఏమి లేవు. దీన్ని ప్రభుత్వం కూడా దీని మీద జోక్యం చేసుకోవట్లేదు. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు మాకు హాస్పిటల్ నుంచి కాల్స్ వస్తాయండి. లైక్ ఇప్పుడు నైట్ నిన్న కూడా నిన్న కూడా మాకు కాల్ వచ్చింది, నైట్ పన్నెండింటికి కేసు వచ్చింది, మేము రావాల్సి వచ్చింది. ఆ టైంలో నేను మా అమ్మ నాన్న నిద్ర లేపి నాకు తోడు రండి అని అడగలేం కదా. సో ఆ టైంలో మేము ఒక్కలమే వస్తున్నాం, ఇంటి నుంచి అయినా ఎక్కడికైనా కూడా. నేననే కాదు, ఏ ఫీమేల్ డాక్టర్ అయినా కూడా తనకి అర్ధరాత్రికి వస్తే ఇలాంటివి జరుగుతున్నప్పుడు మీరు సరైన ప్రొటెక్షన్ ఇవ్వనప్పుడు ఎవరు లాస్ అవుతారు? సొసైటీ. అక్కడ ఉండే కేసులే లాస్ అవుతాయి. అంటే పేషెంట్ ఎమర్జెన్సీలో రాత్రి పన్నెండింటికి ఒంటి గంటకు వచ్చారు అంటే ఎమర్జెన్సీ అయితేనే కదండి వస్తారు. అలాంటప్పుడు అక్కడి నుంచి మా ఇంటి నుంచి నేను ఇక్కడికి రావడానికి అందరికీ కార్లు అవైలబుల్ ఉండవు. కొంతమంది బైకుల మీద వస్తారు, కొంతమంది పక్కన ఇల్లు ఉంటే నడుచుకుంటా కూడా వస్తారు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే గ్యాప్ లో చాలా విషయాలు జరగచ్చు. ఇలాంటి విషయాలకు భయపడి ఇంట్లో మా నాన్న నువ్వు వెళ్ళొద్దమ్మా రాత్రి కేసులని నన్ను అంటే, లేదు నేనే భయపడి నేను రాకూడదని నేను అడిగితే అక్కడ పేషెంట్ పరిస్థితి ఏంటి? సో ఇక్కడ లాస్ జరిగింది డాక్టర్స్ ఒక్కరికే కాదండి, అక్కడ పేషెంట్స్ కి నష్టం జరుగుతుంది, దీనివల్ల సొసైటీకి నష్టం జరుగుతుంది. మేము జస్టిస్ డిమాండ్ చేస్తుంది ఎందుకు? అందరి బాగు కోసమే మేము డిమాండ్ చేస్తున్నాం. మాకైతే ఇట్లా నైట్ టైం వచ్చే దారిలో అయితే భయాలు, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇంకా భయం అయితే ఎక్కువ అయింది. మేము రావాల్సిన టైంలో ఇప్పుడు ఒంటి గంటకి అలా వచ్చినప్పుడు ఎక్కువ మంది జనాల్ని చూసినా గానీ మాకు భయం అయితే వేస్తుంది. ఇలాంటివి ఇంత భయపడకుండా మేము ఉండాలి అంటే కఠినమైన శిక్షలు అనేవి అలాంటి ఆ క్రూరాత్మలకి పడాలి. అప్పుడే మేము ధైర్యంగా కేసులు చూడటానికి రాగలుగుతాం.
మౌమిత కుటుంబానికి కూడా అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వాళ్ళకి ఎలాంటి భరోసా కల్పిస్తే బాగుంటది? ఒక మహిళా డాక్టర్ గా కూడా మీరు ఇక్కడ సేవలు అందిస్తూ ఉన్నారు కాబట్టి మీ ఒపీనియన్ ఏంది? ఆ కుటుంబానికి ఎలాంటి ఆదరణ కోరుకుంటారు?
తన లాస్ అనేది ఇర్రీప్లేసబుల్ అండి. దానికి మేమే కాదు, గవర్నమెంట్ కాదు, ఎవరు ఏం చేయలేం. తను తన లాస్ అనేది వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పటికైనా నష్టమే. కాకపోతే వాళ్ళకి ఉన్న రోజులు తను ఎటువంటి వాళ్ళ అమ్మ నాన్నని ఎలా అయితే చూసుకోగలదో అలాంటి ఫెసిలిటీస్ అన్ని మెడికల్ పరంగా కానీ ఫినాన్షియల్ పరంగా కానీ వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ చేయాలి. అండ్ మెయిన్లీ వాళ్ళు నాకు తెలిసి ఇవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేయరండి. They demand justice for her only. Justice అనేది ఆ చేసిన వాళ్ళకి కరెక్ట్ గా జరగాలి. అది లేట్ చేయకుండా, ఇయర్స్ ఇయర్స్ ఈ కేసుని ప్రొలాంగ్ చేయకుండా, డేస్ డేస్ ప్రొలాంగ్ చేయకుండా, they only the only demand from their parents or from us is justice అనేది జరగాలి. అండ్ సెకండ్ థింగ్, ఇలాంటివి ఇంకొకసారి జరగకుండా ప్రివెంట్ ప్రివెంటివ్ గా కొన్ని యాక్ట్స్ అనేవి గవర్నమెంట్ అనేది చెప్పాల్సి ఉంటుంది. అండ్ ప్రతి ఒక్క అమ్మాయి సేఫ్టీ గురించి యాక్ట్స్ అనేవి రావాలి. గవర్నమెంట్ ఎలాంటి చట్టాలు తీసుకురావాలంటే, ఇప్పుడు మెడికల్ కాలేజెస్ లో నైట్ టైం డ్యూటీస్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా గవర్నమెంట్ కాలేజీల్లో అండి కరెక్ట్ గా బాత్రూమ్కి వెళ్ళడానికి ఫెసిలిటీస్ కూడా లేవు. అర్జెంట్ గా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా మళ్ళీ రూమ్ కి వెళ్ళాలి. వెళ్ళి వచ్చే దారుల్లో సెక్యూరిటీ గార్డ్స్ సరిగ్గా లేరు. సో ప్రతి ఒక్క జూనియర్ డాక్టర్ కి, ప్రతి ఒక్క ఫీమేల్ డాక్టర్ కి, ఇక్కడ ఓన్లీ డాక్టర్స్ గురించే కాదండి, హెల్త్ కేర్ వర్కర్స్ అందరూ, అందులో నర్సులు ఉంటారు, ఆయమ్మలు ఉంటారు, వాళ్ళు కూడా ఆడవాళ్లే, డాక్టర్లు ఒక్కళ్ళే ఆడవాళ్ళు కాదు. ఆ వీళ్ళందరికీ కూడా సరైన సేఫ్టీ ప్రొవైడ్ చేయాలి, సరైన ప్రివెంటివ్ యాక్ట్స్ రావాలి, అక్కడ సరైన సెక్యూరిటీ గార్డ్స్ ఉండాలి, వాళ్ళందరూ ఫ్రీగా ధైర్యంగా డ్యూటీ చేయగలిగిన రోజు రావాలి అని చెప్పి, అండ్ ఇలాంటివి చేయాలంటే భయపడేలాగా జస్టిస్ అనేది జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకొని వైద్య రంగంలో కూడా డాక్టర్లకు భద్రత, ప్రత్యేకించి మహిళా డాక్టర్లకు, జూనియర్ డాక్టర్లకు భద్రత కల్పించే విధంగా చట్టంలో మార్పులు తీసుకొచ్చి వారి సంక్షేమానికి కృషి చేసినప్పుడు భారతదేశం మొత్తం కూడా ఎలాంటి రోగాలు లేకుండా స్వచ్ఛమైనటువంటి భారతదేశం కూడా ఏర్పడుతుందని కూడా వారు తెలియజేస్తూ ఉన్నారు. Cameraman Prashanth Ratnam, P five Media, Ongole.
నా పేరు శ్రావ్య అండి. అనస్థీషియా పీజీ ఫస్ట్ ఇయర్ చేస్తున్నాను జీజీహెచ్ ఒంగోలులో. ఆగస్ట్ తొమ్మిదో తారీఖు ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో పీజీ సెకండ్ ఇయర్ చేస్తున్న మౌమిత అనే వ్యక్తి తన సెమినార్ హాల్లో థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేస్తుండగా తను రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళి సెమినార్ హాల్లో దారుణంగా రేప్ అండ్ మర్డర్ చేయబడింది. ఈ దారుణం ఎవరు చేశారో ఇప్పటి వరకు బయటపడట్లేదు. ఎవరు పొలిటికల్ లీడర్స్ కూడా నోరు తెరవట్లేదు. మా డిమాండ్స్ ఏంటంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ దారుణాన్ని దారుణానికి పాల్పడ్డారో వాళ్ళకి కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎవరైనా సరే, ఏ అబ్బాయి అయినా సరే, ఏ మగవారైనా సరే ఆడవారి గురించి తప్పుగా ఆలోచించాలంటే ఈ ఈ శిక్ష గుర్తు రావాలి. మా డిమాండ్ అది. సెకండ్ థింగ్, మాకు కూడా మేము థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేస్తామండి. మా ఫ్యామిలీని ఎవరిని పట్టించుకోకుండా, బేసిక్ సదుపాయాలు లేకుండా మేము ఇక్కడ డ్యూటీ చేస్తామండి. ఇక్కడ సెక్యూరిటీ ఉండదు, ఇక్కడ డ్యూటీ రూమ్స్ అనేవి మాకు ఉండదండి. మేము హాస్టల్కి వెళ్ళి వస్తూ ఉంటాం. వెళ్ళే దారిలో ఎక్కడ లైట్స్ లేవు, ఎక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉండరు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే అమలు చేసి మాకు సెక్యూరిటీ ఇస్తేనే మేము డ్యూటీ చేస్తామని మేము ఈ ప్రొటెస్ట్ ద్వారా మేము మా డిమాండ్స్ మేము చెప్తున్నామండి. ఇదంతా కరెక్ట్గా చేసి మాకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తేనే మేము డ్యూటీ స్టార్ట్ చేస్తాము. మేము ఇవాటి నుంచి ఎమర్జెన్సీస్, ఎలెక్టివ్స్, ఓపీడీస్, వార్డ్స్ అన్నిటినీ స్టాప్ చేసాము. మాకు ఎప్పుడైతే ఆ అమ్మాయికి ఎప్పుడైతే జస్టిస్ జరుగుతుందో, అప్పుడు మా డిమాండ్స్ ఎప్పుడైతే గవర్నమెంట్ విని మాకు రెస్పాన్స్ ఇస్తుందో అప్పుడే ఈ ప్రొటెస్ట్ని ఆపుతామండి. అంతవరకు కంటిన్యూ చేస్తాం ఈ ప్రొటెస్ట్ని.